మట్టిలో మాణిక్యాలను వెలికితీసేందుకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ రంగం సిద్ధం చేసుకుంది. ఇందులోనే భాగంగా కరీంనగర్లోని ఉమ్మడి జిల్లా అండర్ నైన్టీన్ ప్లేయర్స్ కోసం సెలక్షన్ ఈ నెల పద్నాలుగవ తారీఖున నిర్వహించగా దాదాపు మూడు వందల మంది క్రికెటర్లు పాల్గొన్నారు. అందులో నుంచి తొంభై మందిని సెలెక్ట్ చేశామన్నారు. జిల్లాకు ఒక టోర్నమెంట్ నిర్వహించి అందులో ప్రతిభను కనబరిచిన క్రీడాకారులను కరీంనగర్ జిల్లా అండర్ నైన్టీన్ క్రికెట్ సెలెక్షన్ చేస్తామని కరీంనగర్ జిల్లా cricket association secretary Muralidhar Rao local ఎయిటీన్కు తెలిపారు.
నా పేరు మురళీధర్ రావు, District Secretary, Karimnagar District Cricket Association. Twenty days నుంచి కరీంనగర్ జిల్లాలో హెచ్సీఏ ఆధ్వర్యంలో, హెచ్సీఏ ప్రోత్సాహంతో అండర్ ఫోర్టీన్ నుంచి అండర్ ట్వంటీ ఫైవ్ వరకు వివిధ వర్గాల లోపల ఈ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. మొన్న ట్వంటీ ఫైవ్ వరకు జరిగింది. ఇప్పుడు అండర్ నైన్టీన్ జరుగుతుంది. అండర్ నైన్టీన్ సెలక్షన్స్ కి జరిగే ఈ ట్రయల్స్ లోపల ఫస్ట్ డే వచ్చినటువంటి turnout two hundred and seventy people వచ్చినారు. అందులోకి నైంటీ మెంబర్స్ మేము సెలెక్ట్ చేసి ఆరు టీములుగా చేసినాము. ఆరు టీములకి ఇంట్రా టోర్నమెంట్ జరుగుతుంది ఇక్కడ. ఇందులో బెస్ట్ పర్ఫామ్ చేసినటువంటి ఒక ఫిఫ్టీన్ ప్లస్ త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే హైదరాబాద్ హెచ్సీఏ ఆధ్వర్యంలో జరిగేటటువంటి రాష్ట్ర టోర్నమెంట్కి పంపించడం జరుగుతుంది.
ఎక్కువ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మారుమూల గ్రామ పిల్లలు చాలా ప్రతిభను కనబరుస్తున్నారని, వీరికి మంచి ప్రోత్సాహం కలిగించి అంతర్జాతీయ క్రికెటర్ తయారు చేయడమే మా లక్ష్యమని వివరించారు. అండర్ నైన్టీన్లో ఆడిన వ్యక్తులకు ఇప్పటికే ఐపీఎల్ లాంటి క్రికెట్ ఆడే ఛాన్స్ రావడంతో అక్కడ రాణించే వారికి అంతర్జాతీయ క్రికెట్లో అడుగు పెడుతున్నారు. దాంతో కోట్ల రూపాయలు కూడా సంపాదించుకుని జీవితంలో సెటిల్ అవుతున్నారు. కాబట్టి క్రికెట్ అనేది ఒక మంచి గేమ్. ఒకసారి ఇందులో రాణించామంటే జీవితంలో సెట్ అయిపోయినట్టని క్రికెట్ కోచ్లు కూడా అంటున్నారు. మారుమూల ప్రాంతాల్లో చాలామంది పిల్లలు ఎక్కువ క్రికెట్ ఆడతారు, కానీ వారికి సరైన ప్రోత్సాహం లేక జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రాణించలేకపోతున్నారు. కాబట్టి అట్లాంటి వారి కోసం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జూన్ జూలై మాసంలో క్రికెట్ సెలెక్ట్ చేసి సెలెక్ట్ అయిన పిల్లలకు మరింత నైపుణ్యం కలిగించి దేశ విదేశాల్లో ఆడించేందుకు హెచ్సీఏ ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా వివరించారు.
యాక్చువల్గా ఇదంతా అండర్ ఫోర్టీన్ నుంచి అండర్ ట్వంటీ ఫైవ్ వరకు జరిగే ఈ టోర్నమెంట్స్ లోపల ఇది ఫస్ట్ టైం చాలా కాలం తర్వాత జరుగుతుంది. ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత జరుగుతుంది. గ్రామాల్లో ఎక్కడ ఉన్న క్రికెటర్ అయినా కూడా ఇందులో పర్ఫార్మెన్స్ చేసి రాష్ట్ర స్థాయిలో తన పర్ఫార్మెన్స్ చూపించే విధంగా రావచ్చు.
ఆ టాలెంట్ని హంట్లోనే ఈ ఇదంతా చేస్తున్నారు హెచ్సీఏ వారు. హెచ్సీఏ నుంచి వచ్చిన ప్రోత్సాహంతోనే మేము జిల్లా లోపల చాలా కాలం తర్వాత under fourteen, under sixteen, under nineteen, under twenty five plus womens కూడా, రాబోయే కాలంలో ఉమెన్స్ కూడా చేసి రాష్ట్రానికి ఒక మంచి టీంని అందించాలి. మంచి క్రికెటర్స్ని, చాలా టాలెంట్ ఉన్న క్రికెటర్స్ రూరల్ గ్రా రూరల్ ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెలికి తీయాలనే ఉద్దేశంతో చేస్తున్న ప్రోగ్రామ్ ఇది.